మహోన్నతుడు మహాగణుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు అత్యంత ప్రియులైన మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. మరొకసారి షారోను పొలము నుంచి ఈ వాక్యము ద్వారా మిమ్మల్ని దర్శించుకునే భాగ్యమును నాకు ఇచ్చిన సర్వోన్నతుడికి కృతజ్ఞత వందనాలు. ఈరోజు మనము ధ్యానించబోతున్న వాక్యము మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనములో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. సో మనమున్న పరిస్థితులలో కృంగుబాటుతనములోనో లేక నలిగిపోయిన స్థితిలోనో వేదనలోనో ఎదురు చూస్తూ దేవుడి సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తున్నాం. సంవత్సరాల తరబడి కొన్ని ప్రశ్నలకు జవాబులు రావండి. సంవత్సరాల తరబడి మొరపెడుతున్న కొన్ని విజ్ఞాపనలను జవాబు లేని స్థితిలో మనం చూడలేని పరిస్థితులలో ఉండిపోతున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇలా జరుగుతుంది? బహుశా నా ప్రార్థన దేవుడి దగ్గరికి చేరట్లేదా, లేక దేవుడు నా ప్రార్థన వినట్లేదా, లేక నేనే సరైన పద్ధతిలో చేయడం లేదా, ఎందుకు ఇలా జరుగుతుందన్న ఆలోచనతో నిలబడి ఉన్నావేమో ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు నిన్నే దర్శించడానికి నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు సంవత్సరాల తరబడే ప్రార్థన చేస్తున్నావేమో, ఎదురు చూస్తున్నావేమో, ఈరోజు నేను నీతో చెప్తున్నాను ఆ మాట ఏంటిదంటే 11:24 మార్కు సువార్తలో చెప్తున్న మాట, మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుచున్నారో వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. అంటే మనం చేసే ప్రార్థనలోనే మన నమ్మకాన్ని బట్టి అప్పటికప్పుడు దేవుడు మనకు ఆన్సర్ ఇచ్చేసి ఉన్నాడండి. ఆ మాట ఈ వాక్యంలో ఉంది అని మరొకసారి దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. అంటే నువ్వు చేసే ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థనై దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసము కలిగి నువ్వు ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన దేవుడు విని ఉన్నాడని నువ్వు విశ్వసిస్తే ఆ ప్రార్థనకు నీకు దేవుడు వెంటనే జవాబిచ్చాడు. నేను అడిగిన ప్రార్థనకు నాకు జవాబు వచ్చేసింది అని నీవు నమ్మికతో విశ్వాసముతో నిలిచి నువ్వు దేవునిలో కనిపెడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అందుకే ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విషయంలో కృంగిపోతున్నావు, ఏ విషయంలో ప్రభా ఎన్నో సంవత్సరాల తరబడి నిరీక్షిస్తున్నాను తండ్రి, నీ ముందు నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, కన్నీటితో అడుగుతున్నాను ప్రభా, నా స్థితిగతులు మారడం లేదు ప్రభా, నా పరిస్థితులలో నుంచి నాకు విడుదల రావడం లేదయ్యా, నేను ఒక అద్భుతాన్ని చూడాలనుకుంటున్నాను ప్రభా, నేను ఒక ఆశ్చర్య కార్యాన్ని నువ్వు జరిగిస్తే నేను సాక్ష్యము చెప్దామనుకుంటున్నానయ్యా అని అనుకుంటున్నావేమో దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేస్తున్న ప్రార్థనలో నమ్మిక విశ్వాసము కలిగి నువ్వు మొరపెడుతుండగా, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఎదుట అడుగుచున్న ప్రార్థన, నువ్వు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నావని ముందు నువ్వు నమ్ము. నువ్వు నమ్మితే నీ నమ్మకాన్ని బట్టి దేవుడు ఆ కార్యమును జరిగిస్తాను అని అంటున్నాడు. కాబట్టి టైం లిమిట్ మనం పెట్టుకుంటామండి, కానీ మన దేవుడికి టైం లేదు. మన విశ్వాసాన్ని బట్టి కదిలి వచ్చి కార్యం చేయడానికి ఆయన ఎప్పుడూ తొందరపడుతూ ఎదురు చూస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు పూర్ణ విశ్వాసముతో నేనేం అడుగుతున్నా, ఎలా అడుగుతున్నా, నా ప్రార్థన ఎలా దేవుడు వింటున్నాడు, ఆయన ఎంత టైం తీసుకుంటాడో, వెంటనే ఇచ్చేవాడా లేకుంటే ఇంకెంత టైం తీసుకుంటాడో అని కాక, ప్రభా ఈరోజు నువ్వు చెప్పిన ఈ వాక్యము ద్వారా నీ పాద సన్నిధికి చేరుతున్నాను నా తండ్రి, నా దేవా, ఇదిగో నేను ప్రార్థన చేయబోతుండగా నేను అడుగుచున్న వాటినెల్లను నేను పొందుకున్నానన్న విశ్వాసంలో ఈరోజు నన్ను నడిపించు ప్రభా, నన్ను నడిపించయ్యా. ముందు వచనాల్లో ఉంటుంది, తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే ఏ సందేహమో ఉండకూడదండి మనకు. మన దేవుడి దగ్గర ఏమి అసాధ్యమైనది లేదు అని చెప్పిన సర్వోన్నతుడి ముందు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నప్పుడు నీ హృదయంలో సందేహం ఉండకూడదు. దేవుడి కార్యం ఎప్పుడు చేస్తాడో, ఎలా చేస్తాడో, ఎవరి ద్వారా చేస్తాడో, ఎంతకాలం పడుతుందో, అసలు నేను ఆన్సర్ చూడగలనో లేదో అని అన్న సందేహాలు చేసిన ప్రార్థనలో ఉండకూడదండి. మన హృదయంలో ఉన్న ఈ సందేహాలను మనం తొలగించుకున్నప్పుడు దేవాది దేవుడు దిగి వచ్చి మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నారు. కాబట్టి ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకొని ఇది ఇక మొదలు మనం ప్రార్థన చేసి ఆయన ఆశీర్వాదాలను అందుకుందాం. ఇటు వాక్యము ద్వారా దేవుడు మనందరినీ దర్శించి దీవించునుగాక. Amen, amen, amen.